అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat తాను అనుకున్నది సాధించే విషయంగా ఒక్క అడుగు కూడా వెనక్కు వేయడం లేదు ఇప్పుడు. అది america కావచ్చు, russia కావచ్చు, france కావచ్చు, మరే దేశం అయినా కావచ్చు, తనకు కావాల్సింది నెరవేర్చుకోవడంలో పట్టిన పట్టు వదలక సాధిస్తోంది. ఇప్పుడు ఫ్రాన్స్కు చెందిన రఫేల్స్ వార్ జెట్స్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఫ్రాన్స్తో ఇప్పుడు ఒక డీల్ జరగబోతోంది. 114 rafale జెట్స్ కోసం ఈ డీల్ జరుగుతోంది. ఈ జెట్స్లో 60% భారత్ కంటెంట్ ఉంటుంది. భారత్లోనే నిర్మించబడతాయి ఇవి. ఇది భారత్కి అనేక విధాలుగా లాభాన్ని కలిగించే డీల్గా మారనుంది. france నుండి 114 రఫేల్స్ని కొనుగోలు చేసే విషయంగానే కాదు, russia నుండి 60 Su-57 జెట్స్ని కొనుగోలు చేసే విషయంగా కూడా భారత్ తీవ్రంగా చర్చలు జరుపుతోంది. మనకు తెలియనిది కాదు, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నదే. అదేమిటంటే మన చుట్టూ తోడేళ్ల హైనాల సందడి ఎక్కువైపోయింది ఇప్పుడు అని మనం చెప్పుకున్నదే. అంటే ఓవైపు పాకిస్తాన్, మరోవైపు చైనాలు ఇప్పటి వరకు మనతో శత్రువుల పాత్రలు పోషిస్తున్నాయి. ఈ విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు కొత్తగా తూర్పున బంగ్లాదేశ్ అని ఒక దేశం తయారైంది. ఈ పాము ఇంకా పుట్టలోనే ఉంది గాని కూరల నిండా విషం నింపుకుంటోంది. ఇంతేకాదు, మనకు తమిళనాడు తీరం వైపుగా మాల్దీవ్స్ ఉన్నాయి కదా, ఈ మాల్దీవ్స్ కూడా భారత్ పట్ల కారుకూతలు కూశాయి. అక్కడి ప్రభుత్వం మారగానే మాల్దీవ్స్ కూడా ఆ విధంగా కారుకూతలు కూశాయి భారత్ని గురించి. ఇలా చుట్టూ మతోన్మాదం తలకెక్కి కొట్టుకునే దేశాలు భారత్ను చూసి విషం కక్కుతూ ఉన్నాయి. సో వీరందరికీ సమాధానం చెప్పాలంటే భారత్ ఆయుధ శక్తి అర్జునుడి అక్షయ తూనీరంలాగా మారాలి. అంటే అర్జునుడి అక్షయ తూనీరం ఖాళీ అవటం జరగదు కదా. ఎన్ని బాణాలు అందులో నుండి తీసి ప్రయోగించినా అవి అంతులేకుండా అందులో నుండి పుట్టుకు వస్తూనే ఉంటాయి. మరి భారత ఆయుధాగారం కూడా అక్షయ తూనీరంలాగా మారాల్సి ఉంది. ఇక అప్పుడు చుట్టూ చేరిన ఈ మతోన్మాద దేశాలు ఈ దేశాన్ని చూసి భయపడి పుట్టలోనే దాక్కుని వణికి చస్తాయి. యుద్ధానికి దిగాలన్న ఆలోచన కూడా మానుకుంటాయి. కేవలం చూసి ఏడుస్తూ ఉంటాయి అంతే. అందుకే భారత్ తన రక్షణ రంగాన్ని భయంకరంగా విస్తరిస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు france వద్ద మరో 114 rafale జెట్స్ని, russia వద్ద నుండి 60 Su-57 జెట్స్ని కొనుగోలు చేసే విషయంగా నిర్ణయాలు తీసుకుంటోంది. 114 రఫేల్స్ కొంటూ ఉండడం, పైగా అందులో 60% భారత్ కంటెంటే ఉండడం, భారత్లోనే ఇవి తయారు కావడం వల్ల భారత్కి చాలా రకాల లాభాలుంటాయి. రాకెట్ యొక్క avionics, structural parts, systems, integration ఇలాంటి ప్రధాన భాగాలు ఇండియాలోనే తయారు చేయడం వల్ల భారత్ france పైన పూర్తిగా డిపెండ్ అవ్వడం జరగదు. అంతకు క్రితం ఎలా ఉండేది అంటే, ఈ రఫేల్స్కి చెందిన ఒక స్క్రూ విప్పాలన్నా france యొక్క అంగీకారం తీసుకోవాల్సి ఉండేది. చిన్న చిన్న రిపేర్లు మాత్రమే దాని అంగీకారంతో భారత్ చేసుకోగలిగేది. మేజర్ ప్రాబ్లం అయితే డసాల్ట్ కంపెనీకి చెందిన ఇంజనీర్సే రావాల్సి వచ్చేది. ఇలాంటి ఒప్పందంతో ఇప్పటి వరకు 36 rafale జెట్స్ని Bharat France company Dassault Aviation నుండి కొనుగోలు చేసింది. అయితే ఈ ఒప్పందంలోని 18 జెట్స్ మాత్రమే ఇప్పటి వరకు భారత్కి వచ్చాయి. మరొక 18 సప్లైకి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏమిటి అంటే వీటితో పాటుగా మరొక 114 రఫేల్స్ని కూడా కొనుగోలు చేయాలి అనుకుంటోంది భారత ప్రభుత్వం. అయితే వీటిలో 60% మేక్ ఇన్ ఇండియా కంటెంట్ ఉంటుంది కాబట్టి భారత ఇంజనీర్లు స్వయంగా మేజర్ రిపేర్లు కూడా ఇకపైన చేసుకోగలరు. సో ఈ విధంగా పూర్తి స్థాయి మెయింటెనెన్స్ హక్కులు భారత్కు లభిస్తాయి. ఇంతేకాదు, భారత్కి అవసరమైన రీతిలో జెట్స్ని రూపొందించుకోవడం జరుగుతుంది. అంటే అంతకు క్రితం రఫేల్స్లో మన భారత్కు చెందిన బ్రహ్మోస్, ఆకాష్ ఇలాంటి మిసైల్స్ని అమర్చలేకపోయేవారు. ఫ్రాన్స్కు చెందిన మిసైల్స్, బాంబ్స్ని మాత్రమే అమర్చగలిగేవిగా ఉండేది. అంటే రఫేల్స్ కొనడంతో పాటు వారి వద్ద నుండి మిసైల్స్ని, ఆ టైప్ ఆఫ్ బాంబ్స్ని కూడా కొనాల్సి వచ్చేది. ఇవి భారత్ ప్రయోజనాలకు పూర్తిగా అనుకూలంగా ఉండేవి కావు. ఇప్పుడు అలా కాదు, మన స్వదేశీ మిసైల్స్ని కూడా ఈ రఫేల్స్లో అమర్చుకోవచ్చు. ఇది అతి పెద్ద ప్రయోజనం. ఫ్రాన్స్తో చేసుకోబోతున్న ఈ ఒప్పందం విలువ 2 లక్షల కోట్ల కంటే ఎక్కువ. ఇది అతి పెద్ద డీల్ అని చెప్పవచ్చు. మొత్తం రఫేల్స్ 176 దాకా పెంచాలన్నది భారత ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు rafale పైన భారత్కి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్? మరి ఓవైపు america అధ్యక్షుడు ట్రంప్ మా F-35ని కొనండి అని డోర్ ఓపెన్ చేసి పెట్టాడు కదా. పైగా F-35 fifth generation jet. కానీ భారత్ ఏమో F-35 వైపు చూడడం లేదు. ఎందుకు అంటే దీనికి కారణాలు వేరే ఉన్నాయనుకోండి. అయితే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఫ్రాన్స్కి చెందిన రఫేల్స్ అద్భుతమైన యుద్ధ విన్యాసాల్ని చేసి చూపాయి. చైనాకు చెందిన జెట్స్ ని తుక్కు రేగ్గొట్టాయి. ముఖ్యంగా చైనా వాడి PL-15 air to air క్షిపణులని జీరో లెవెల్లో ధ్వంసం చేసి చూపాయి. అంటే పాకిస్తాన్ వద్ద ఉన్న ఆయుధాలలో 80% చైనా వాడివే కదా. ఈ చైనా వాడి ఆయుధాలనే ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పైన ప్రయోగించింది పాకిస్తాన్. కానీ ఈ చైనా వాడి ఆయుధాలని, PL-15 జెట్స్ని, డ్రోన్స్ని రఫేల్స్ పర్ఫెక్ట్గా కూల్చాయి. సో ఈ జెట్స్, rafale జెట్స్ వార్ఫేర్లో ప్రూవ్డ్ అయిన జెట్స్. అందుకని ఇవే జెట్స్ ని కనీసం 176ని మన రక్షణ రంగానికి అందించాలన్నది మన ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయం. ఇక రష్యాకి చెందిన Su-30 MKI కూడా ఈ సందర్భంగా అద్భుతంగా పనిచేశాయి. వీటికి తోడుగా ఇప్పుడు Su-57 jets ని కూడా కొనుగోలు చేయాలని ఆలోచిస్తోంది భారత ప్రభుత్వం. ఈ Su-57లను కూడా russia భారత్లోనే నిర్మించాలని అందుకు సంబంధించి అధ్యయనం చేస్తోంది. Su-57 fifth generation fighter jet. అయితే మన నాసిక్లో ఆల్రెడీ ఇప్పటికే Su-30 MKI jets ని హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ నిర్మిస్తోంది. సో ఈ సంస్థే ఇక్కడే russia యొక్క Su-57 fifth generation fighter jets ని కూడా తయారు చేస్తుంది అనే దిశగా ఇప్పుడు తీవ్రస్థాయి చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ విధంగా మన రక్షణ రంగానికి 200 వార్ జెట్స్ ని ఇవ్వబోతోంది భారత ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం.
ఇప్పుడు ఒకసారి మనం ఈ విషయంగా ఆలోచిస్తే చూడండి, russia ఉక్రెయిన్ని 3.5 ఏళ్లుగా తనకు నచ్చినట్టు కుల్లబడుస్తోంది. ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాయి. కానీ russia పైకి వెళ్ళాయా? russia యూరోప్ని యుఎస్ని కూడా కలిపి భయపెట్టిస్తోంది. అయినా russia పైకి వెళ్ళగలిగాయా? ఎందుకంటే russia వద్ద అపరిమితమైన అత్యాధునిక ఆయుధ వ్యవస్థ ఉంది, అణ్వాయుధాలతో సహా. అలాగే చైనాను చూడండి, చైనా జోలికి ఎవరైనా వెళ్ళగలరా? పెద్ద దేశం, అత్యధిక పాపులేషన్, ఆయుధ వ్యవస్థ విషయంలో చాలా ఫాస్ట్ అయిపోయింది. ఈ విషయాన్ని మొన్న తన విక్టరీ పరేడులో చూపించింది కూడా. తన ఆయుధ వ్యవస్థ ఎంత బలమైంది అనే విషయాన్ని ఎందుకు ప్రదర్శించింది చైనా? చూసి భయపడాలి, తన జోలికి రావడాన్ని మానేయాలి, తనతో కెలుక్కుని గెలవలేరు అని ముందే డిసైడ్ అవ్వాలి అనే విధంగా. అందుకని చైనా అంత భారీ స్థాయిలో విక్టరీ పరేడ్ని జరిపింది. ఇక యుఎస్ విషయం అయితే చెప్పనే అక్కరలేదు. యుఎస్ ఆయుధ వ్యవస్థలో F-35, B-2 bombers తో సహా ఎన్నో ఉన్నాయి, అణ్వాయుధాలున్నాయి. ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని మిలిటరీ బేసులు ఉన్నాయో మీకు తెలుసా? 750 నుండి 800 మిలిటరీ బేసులు ఉన్నాయి. ఎక్కడి నుండైనా ఇది దాడి చేయగలదు. Europe, Indo Pacific, Middle East, Africa అంతటా ఉన్నాయి. సో america జోలికి ఎవరు వెళ్ళగలరు? వెళ్ళి గెలవగలరు? సో వెళ్ళాలి అని ఆలోచించడానికే భయపడతారు. ఎందుకు ఇదంతా అంటే భారత్ సాధారణమైన దేశం ఏమీ కాదు, విశాలమైన దేశం, నెంబర్ 1 పాపులేషన్ గల దేశం, సమృద్ధిగా వనరులు ఉన్న దేశం, అన్నింటికన్నా ముఖ్యం మతోన్మాదుల మధ్య ఉన్న దేశం. కాబట్టి భారత్కి కూడా అర్జునుడి అక్షయ తూనీరం లాంటి ఆయుధ వ్యవస్థ కావాల్సి ఉంది. ఈ ఆయుధ వ్యవస్థను చూసి ఈ ఉన్మాదులు కలుగుల్లోనే దాక్కోవాలి, బయటకు రావడానికే వణికి చావాలి. మీరు ఒక విషయం గమనించారో లేదో గాని మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ని కొట్టిన తీరు ఎలా ఉంది? ఊహించని రీతిలో కొట్టింది కదా. అసలు పాకిస్తాన్ గుక్క తిప్పుకోలేకపోయింది భారత్ దెబ్బలను చూసి. వెంటనే కాలబేరానికి వచ్చి యుద్ధం ఆపండి బాబోయ్ అని వేడుకుంది. ఇదే కదా సత్యం, ఇదే జరిగింది. అయితే ఇది జరిగాక బంగ్లాదేశ్ని చూశారా ఎలా అన్నీ మూసుకుని కూర్చుందో? అంతకు క్రితం బంగ్లాదేశ్కి చెందిన ఎవడో ఒకడు భారత్నే బెదిరిస్తూ ఏదో ఒకటి కూసేవాడు. ఆఖరికి మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ నే ఆక్రమిస్తాం అని మాట్లాడేదాకా వచ్చారు. బే ఆఫ్ బెంగాల్ మొత్తం మాదే అన్నారు. పక్కనే మరో పాకిస్తాన్ ఇలా తయారయ్యిందేమిటి తలనొప్పి అనిపించేలాగా బంగ్లాదేశ్ కంటిన్యూగా కూస్తూనే వచ్చింది. కానీ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ని మోకాళ్లపైన కూర్చోబెట్టిన తర్వాత బంగ్లాదేశ్ సౌండ్ వెంటనే ఆగిపోయింది. మహావిష్ణువు సుదర్శన చక్రం తలపైన తిరిగితే ఎలా బిగుసుకు చస్తుందో అలా బిగుసుకు చస్తోంది. గమనించారా ఈ విషయాన్ని మీరు? అందుకే భారత ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం భారత్ని అజేయంగా నిలిపే ఆలోచనతో ఇప్పుడు ఏకంగా 200 జెట్స్ నే కొనుగోలు చేయబోతోంది. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.